పేద ప్రజల సంక్షేమం కోసం బీజేపీ పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని ఆ పార్టీ మండల అధ్యక్షుడు దేవరాజ్ అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధిత కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మెదక్ ఎంపీ రఘునందన్ రావు దృష్టికి తీసుకువెళ్లగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చెక్కులను మంజూరు చేయించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు కానుగంటి శ్రీనివాస్, మల్లేశం, రమేష్ పాల్గొన్నారు.
మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మానేని రఘునందనరావు గారి కృషితోటి మిరుదొడ్డి మండల వ్యాప్తంగా 10 CMRF చెక్కులు బాధితులకు అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మిరుదొడ్డి గ్రామంలో నలుగురు బాధితులకు CMRF చెక్కులు ఇవ్వడం జరిగింది. మొత్తము ఈ 10 చెక్కులు 1,30,000 రూపాయల చెక్కులు రావడం జరిగింది. అలాగే ఎవరైనా బాధితులు హాస్పిటల్లో ఉండి ఇబ్బందుల పాలైతే మనకు హాస్పిటల్ బిల్లు కానీ ఎవరైనా ఇస్తే మన ఎంపీ గారి కృషితోటి మేము వారికి బిల్లు వచ్చే విధంగా మేము సహకరిస్తున్నాము. ఇంత కృషి చేస్తున్నటువంటి రఘునందనరావు గారికి మేము మండల పార్టీ తరఫున మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.